హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను సౌందర్య లహరిలోని నలభై ఒకటవ శ్లోకంతో నేను మీ ముందు ఉన్నాను. తవాధారే మూలే సహసమయయాలాస్య పరయా నవాత్మానం మన్యే నవరసమహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్నే జనక జననీ మజ్జగదిదం. ఈ శ్లోకం యొక్క అర్థమేమనగా, ఈ శ్లోకం శ్రీచక్రంలో మూలాధార చక్రంతో ఉన్న దేవి లాస్య నృత్యం చేసే సమయారూపంలో ఉందని, తనను తాను తొమ్మిది రసాలతో కూడిన మహాతాండవ నటుడిగా భావిస్తానని, ఈ లోకం ఇద్దరు తల్లిదండ్రుల ద్వారా ఉద్భవించిందని, వారు మేధ ద్వారా లోకాన్ని పునరుద్ధరించారని తెలియజేస్తుంది. ఇది దేవీ దేవుని ఐక్యతను, సృష్టి ప్రక్రియను సూచిస్తుంది. సరే, మరి దీని వివరణ ఏమనగా, ఈ శ్లోకం మూలాధార చక్రంతో సంబంధం కలిగి ఉంది. ఇది కడుపు సంబంధిత రోగాలని నయం చేయడానికి, మూలాధార చక్రాన్ని సక్రియం చేయడానికి ఉపయోగపడుతుందట. దేవి తన మూలాధారంలో సమయారూపంలో లాస్య నృత్యం చేస్తూ ఉంటుంది. తనను తాను నవరసాలతో కూడిన మహాతాండవడిగా భావిస్తుంది. ఈ జగత్తు దేవి మరియు దేవుడు ఇద్దరి ఐక్యత ద్వారా ఉద్భవించింది. వారు దయతో సంగమం ద్వారా మహాప్రళయం తర్వాత లోకాన్ని పునరుద్ధరించారు. ఇది దేవి యొక్క నృత్యం, రసాలు, సృష్టి చక్రాన్ని వివరిస్తూ మూలాధార చక్రాన్ని ఉత్తేజపరుస్తుంది, శరీరాన్ని పునరు పునరుజ్జీవింపజేస్తుంది. సరే, ఇప్పుడు జనరేషన్ ఈ శ్లోకం నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే, ఈ ఆధునిక యుగంలో ఒత్తిడి మరియు అసమతుల్యతలు సర్వసాధారణం కాగా, ఈ శ్లోకం పురుష స్త్రీ శక్తుల అంటే శివ శక్తుల మధ్య సమతుల్యతను, ఐక్యతను బోధిస్తుంది. ఇప్పటి యువత దీని నుండి భాగస్వామ్యం, సహకారం, ఆత్మజాగృతి ద్వారా జీవితంలో సామరస్యాన్ని సాధించవచ్చు. మానసిక శారీరక ఆరోగ్యాన్ని పునరుద్ధరించుకోవడం, సృష్టి ప్రక్రియలో దయ మరియు సంకల్పం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం వంటివి నేర్చుకోవచ్చు. ఇది వ్యక్తిగత వృద్ధి మరియు సంబంధాలలో స్థిరత్వాన్ని తెస్తుంది. ధన్యవాదాలండి. Please like my video, subscribe my channel.